హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి evening routine vlog అండి. మండే రోజు evening routine vlog. ఇవైతే మార్నింగ్ కర్రీస్ అన్నమాట, మిగిలిపోయినవి సాయంత్రానికి. ఇవి వచ్చేసి పాలండి. మార్నింగ్ పాపకి అలాగే మాకు కాఫీ పెట్టుకోగా మిగిలిన పాలన్నమాట. ఇంకా ఆ పాలనే మేము పాపకు ఒక గ్లాసు పాలు ఇచ్చేసి మిగిలిన నేను టీ అయితే పెట్టేసుకుంటాను. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళాడండి ఆ రోజు. ఇంక ఇదైతే ఇడ్లీ పిండి దోశ పిండి అండి, రెండు కలిపి గుంట పొంగడాలు అయితే చేస్తున్నాను. పసుపు, జీలకర్ర అలాగే ఆనియన్స్ వేసి కలుపుకుంటున్నానండి. అందులో యాక్చువల్గా పసుపు కూడా వేస్తారండి, నేను వేయడం మర్చిపోయాను అనమాట ఆ రోజు. ఇంక ఇక్కడైతే గుంట పునుగులు అయితే వేస్తున్నాను. ఆయిల్ స్ప్రెడ్ చేసేసి పిండి అయితే వేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి పునుగులు మాత్రం. ఇడ్లీ పిండి దోశ పిండి రెండు కలిపి చేసిన, అటు ఇడ్లీ వేసుకుందామన్నా ఇటు దోశలు వేసుకుందామన్నా సరిపోదు కదండి, కొద్ది పిండి మిగిలిపోయింది. ఇక అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే వేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంక ఈ విధంగా పునుగులు అయితే వేసుకొని ఇంకా మార్నింగ్ మిగిలిన టమాటా పచ్చడి అయితే వేసుకొని తిన్నాము. మా వారు ఆఫీస్కి వెళ్ళారు కదండి, ఇంకా పాప నేనే కదా, ఇంకా టమాటా పచ్చడి వేసుకొని తిన్నాము. ఈ విధంగా కలర్ చూస్తారు ఎంత బాగా వచ్చాయో, పసుపు వేస్తే ఇంకా బాగుండేది అనిపించింది. ఇంక ఇక్కడ వచ్చేసి చపాతీలకు పిండి అయితే కలుపుతున్నానండి. నెల రోజులు నిల్వ ఉండడానికి చేసినా కానీ చపాతీలు చాలా అంటే చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. ఉప్పు వేసుకొని కలిపి అలాగే కొద్దిగా ఆయిల్ వేసి బాగా కలపాలండి. కలిపిన తర్వాత వాటర్ పోసుకొని చాలా అంటే చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండి అనేది.
ఇంకా చపాతీ కూడా అటు పలుచగా కాదు, ఇటు మందంగా కాదు, మీడియంగా కలుపుకోవాలి. పలుచగా చపాతీలు చేస్తే ఏంటంటే చెక్కలాగా వస్తాయి, ఎండిపోయినట్లు వస్తాయి అన్నమాట. అలా కాకుండా కొంచెం మందంగా అలాగే పలుచగా, మరీ మందం కాదు మరీ పలుచగా కాదు, మీడియంగా కలుపుకోవాలండి. ఇంక ఈ విధంగా అయితే పిండి అయితే కలిపేస్తున్నాను. వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటే చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండి అనేది. ఇదిగో చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇంత సాఫ్ట్గా కలుపుకొని పైన కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నాక తర్వాత చపాతీలు అనేది ఒత్తుకోవాలి. చెప్పాను కదండి, మరీ పలుచగా కాదు అలాగని మరీ మందంగా కాదు, మీడియంగా ఒత్తుకోవాలి. మీడియంగా ఒత్తుకొని బాగా అంటే బాగా కాల్చకూడదు, కొంచెం ఊరకట్ల వేసేసి తిరగేయాలి. మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో తీసి మళ్ళీ కాల్చుకుంటాం కాబట్టి ఊరకలా లైట్గా తిరిగేస్తే సరిపోతుంది. ఈ విధంగా అయితే కాల్చుకోవాలండి. ఈ విధంగా కాల్చుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు, 6 నెలల పాటు అయినా బాగుంటాయి. ఇదేనండి వ్లాగ్, ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Thank you.